ఫ్రెండ్స్, 58 ఏళ్ళ దాటిన వారికి ఇవన్నీ ఉచితం, కొత్త రూల్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఫ్రెండ్స్, 58 ఏళ్ళ దాటిన వారికి ఇవన్నీ ఉచితం, కొత్త రూల్. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, కేంద్రం సహకారంతో వృద్ధులకు, సీనియర్ సిటిజన్లకు అద్భుతమైన అవకాశాన్ని కల్పిస్తోంది. అయితే రాష్ట్రంలో 60 ఏళ్ళు పైబడిన మగవారికి, 58 ఏళ్ళు నిండిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డులు జారీ చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నా సరే చాలామందికి తెలియక కార్డుల కోసం ముందుకు రావడం లేదు. అయితే లక్షలాది మంది వృద్ధులు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రయోజనాలు పొందడానికి అవసరమైన సీనియర్ సిటిజన్ కార్డులను పొందలేకపోతున్నారు. వృద్ధులలో అవగాహన లోపంతో తీసుకోవడం లేదు. అయితే క్షేత్రస్థాయిలో సరైన అవగాహన లేకపోవడం వల్ల చాలామంది వీటిని పొందడం లేదు. అయితే మొదట్లో ఈ కార్డుల జారీపై హడావుడి చేసిన ఆ తర్వాత పట్టించుకోలేదు. అయితే అవగాహన కార్యక్రమాలు నిర్వహించాల్సిన అవసరం ఉందంటున్నారు. అయితే ఈ సీనియర్ సిటిజన్ కార్డుని గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. కేవలం passport size photo, Aadhaar card నకలు, దరఖాస్తు ఫారం, ఆధార్ లింకు, ఆధార్తో లింక్ అయిన మొబైల్ నెంబర్ ఉంటే చాలు. డిజిటల్ సహాయకులు మీ వివరాలను నమోదు చేస్తారు. ఇవన్నీ చేసిన తర్వాత కొన్ని ప్రయోజనాలు అయితే మీకు అన్నీ కూడా ఉచితంగా దొరుకుతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. Thank for watching friends.